హాయ్, మీ రైతు బిడ్డని మల్లేష్ని మాట్లాడేది. మేము సుమోలో పోతున్నాము సలేశ్వరంకి. మా ఫ్యామిలీ మొత్తం పోతున్నాము. మా బామర్ది ఫ్యామిలీ కూడా వచ్చింది ఆల్రెడీగా. ఇప్పుడు అడవిలకి ఎంటర్ అవుతున్నాము. ఇంకా ఆడ కనబడుతుంది చూడు, అది సింబాల్, అది అది పుల్లలది. అది ఆ నుండి ఇంక మొత్తం అడవి. ఇక్కడ ఎవడో కారు వచ్చింటే ఆపినాము కొద్దిగా. మళ్ళీ అది ఓపెన్ అయితే మళ్ళీ వెళ్ళిపోతాం ముందరికి. ఇక ఈ నుండి మొత్తం అడవి చూడు. కానీ ఎక్సలెంట్ ఉంది అబ్బా. ఒకసారి వస్తే మంచిగా ఉంటుంది. మళ్ళీసారి ఆ టోల్ గేట్ గురించి ఆపిండిలే కానీ కానీ మంచిగా ఉంటుంది. ఆగురా, ఏ దాటుతున్నాం చూడు, అడవిలో అడవిలోకి పోతున్నాము. ఈ నుండి సలేశ్వరం గేటు వరకు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఈ నుండి ఈ ఈ సింబాల కానుంటి సలేశ్వరం గేట్ అంటే అడవిలో ఒక పదిహేను కిలోమీటర్ ఈ నుండి ఆడకుంటుంది. మళ్ళీ సలేశ్వరం కాడికి ఆడ బొమ్మల కాడికి పోయినాక మళ్ళీ నేను చూపిస్తా ఆ నుండి ఎంత కిలోమీటర్ ఉంటుంది. ఆ నుండి మళ్ళీ ఒక పదిహేను కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ పోయినాక మళ్ళీ లొయ్యలు దిగినాక లొయ్యలకు దిగేటప్పుడు ఇక మా ఫ్రెండ్ మా వాళ్ళు చూడు ఈడ ఆటోలో చెప్తారు. మళ్ళీ సుమోలు వచ్చినాం కదా, మా భార్య మా పిల్లలు ఆయా అని చెప్తారు కదా, వాళ్ళు మా వాళ్ళే మంచిగా చెప్తారు కదా, వాళ్ళకేం పని లేదు. ఓకే, మళ్ళీ ఇప్పుడు చూడు ఇది అయిపోయినాక ఏం చేస్తామంటే మేము కిందికి పోతాం కదా, ఆడకు పోయినాక మళ్ళీ ఆ నుండి ఒక ఒక నాలుగు కిలోమీటర్ లోనికి పోయేది ఉంటుంది. సలేశ్వరం చూడాలంటే లోనికి దిగాలి, మళ్ళీ ఒక లోన్ నుండి బయటికి రావాలి. అర్థమైందా ఫ్రెండ్? కాకపోతే మీ రైతు బిడ్డను మల్లేసిని కాకపోతే మాకు కోరిక ఉంది రావాలని వచ్చినాము, పట్టుదల వచ్చి సాధించుకున్నాము మేము.
మీరు కూడా రండి, బాగుంటుంది.
మళ్ళా మీరు కూడా వచ్చి చూడండి, మంచిగా అద్భుతం ఉంటుంది.
సంవత్సరానికి
ఈ వీడియోలు పెడతా కదా, నీళ్ళు ఎక్కడ నుండి వస్తున్నాయో ఏందనేది, ఆ శివుడు ఏడున్నాడు, మనం ఎందుకు వచ్చినాము, ఏం కథ అని అన్నీ మర్చిపోతారు.
సంవత్సరానికి
మంచిగా ఉంటుంది చూడండి.
సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి.
నేను కూడా ఈ ఏడు ఈ ఏడు కొత్తగా వచ్చిన, నాకైతే మంచిగా ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్. పిల్లలు కూడా మేము పదహారు మంది ఉంటే పన్నెండు మంది పిల్లలు వచ్చిండ్రు మా ఎమ్మడ. పిల్లలు కూడా అద్భుతం నడిచిండ్రు, మంచిగా నడిచిండ్రు.
ఐదేళ్ల పిల్లలు.
ఐదేళ్ళ పిల్లలే మంచిగా నడిచిండ్రు. కానీ దాన్ని చూడాలంటే కూడా కొన్ని రాత రాసి పెట్టాలబ్బా దేవుడు. కానీ ఎవరికి ఉండదో ఎవరికి ఉండదో మాకు తెలియదు. మాకైతే రాసి పెట్టిండు, మేము వచ్చినాం ఆల్రెడీ. కానీ మీరు చూడాలనుకుంటే దాన్ని ఏందనేది చూడాలనుకుంటే మా ఈడ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఈడ ఫాలో కండి, మాకు లైక్లు కొట్టుకోండి, గంట గుర్తు వత్తండి. మీకు ఏడ ఉన్నది ఏ టైంలో ఉన్నది మేము చూపిస్తాం ఆల్రెడీ.
మీ Raithu bidda Mallesh అని కొడితే నా ఛానల్ వస్తుంది ఆల్రెడీ, మీరు చూసుకోండి. ఏం పెట్టింది కూడా. మేము పోతున్నాము ఇంకా మొత్తం సుమాలో ఉన్నాము, ఎండ పోతున్నాం ఆల్రెడీ. కానీ మంచిగా ఉంటుంది అబ్బా. మీరు చూడాలంటే మీరు హైదరాబాద్లో కానీ విజయవాడలో అటకెళ్ళి ఉంటారు కదా, మీరు ఒక్కరోజు కూడా చూడలేరు దాన్ని. ఈ అద్భుతం. ఇక ఇక గేట్ వచ్చిందే ఈ కార్లో అయినా అదే ఈడ సలేశ్వరానికి ఈడ తిరిగిపోలేము మేము. ఇది ఇక్కడ పోయేది మన ఎడమకు పోయేది, ఆ బస్సు వచ్చేది శ్రీశైలం పోతుంది, మనం ఇక్కడ కుడి సైడ్ సైడు సలేశ్వరం పోతుంది.
శ్రీశైలం ఆ గేట్ ఓపెన్ గేట్ ఓపెన్
ఆ గేటు ఓపెన్ చేసలేరు వాళ్ళు, ఆ పోలీసులు ఆపినరు వాళ్ళు. ఆడ వాళ్ళు తెరిస్తే మనం ఐదు వందల టికెట్ కారుకు ఏదైనా రండి, కారు కానీ ఆటో కానీ రియల్ ఫుల్ ఉంటాయి దాంట్లో కూడా మంచిగా ఉంటాయి.
పులి పులి రియల్ పులి ఇక్కడ ఉన్న పులి
ఈ సైడ్ కూడా రియల్ ఫుల్ అనుకుంటారు కానీ రియలే అది, కాకపోతే పండబెట్టిన మత్తు సూదేసి మంచిగా ఉంటుంది చూడండి చూస్తే. కానీ లోనికి ఇప్పుడు ఎంటర్ చేసిండ్రు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తుర్రు మాకు అర్థమవుతలేదు, కానీ మనసు చూపిస్తుర్రు మాకు. కారు లోనికి పంపిస్తలేరు మనల్ని.
మనసు వేసి పడేస్తుంది.
ఈయన అలాగే ఎవడు జీతం ఇచ్చాడో ఇది మా కారులో చూపిస్తుండది. ఇప్పుడు పోతున్నాం అడవిలోకి. ఈ నుండి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది లోనికి. మళ్ళీ ఆడ పోయినాక గుడారులు అవన్నీ చూపిస్తాం కదా మీకు. ఆ నుండి ఒక నాలుగు కిలోమీటర్లు లోనికి దిగాలి, ఒక నాలుగు కిలోమీటర్లు పైకి ఎక్కాలి. ఎక్సలెంట్ ఉంటుంది అబ్బా. కానీ నాకు ముందో తర్వాత తెలియలేదు, ముందో తర్వాత తెలిసింటేనా నాకు పిల్లలైనాక వచ్చిన నేను, పిల్లలు కాకముందర కానీ వచ్చింటేనా.
కట్ చేసి చెప్తా.
అది ఇప్పుడు చూసినట్టు ఎట్లుందంటే, ఇప్పుడు మనం సలేశ్వరం పోతుంటే బాటిళ్ళు ఏమి తీసుకుపనిస్తలేరు. వాటర్ మనం వాటర్ ఉన్నాయి చెక్కింగ్ చేస్తుర్రు. బాటిళ్ళు ఏంటంటే మళ్ళీ మధ్యలో తాగి పడేస్తే ఆ జింకలు కానీ అవి పుళ్ళు కానీ తిని అవి ఆరోగ్యం పాడవుతావని వాళ్ళు ఫస్టే చెక్ చేసి నీళ్ళుంటే కూడా చల్లి పంపిస్తుర్రు. ఉత్త బాటిల్ వాళ్ళే తీసుకుంటుర్రు. ఇప్పుడు మేము ఆలో అవుతున్నాం కదా ఈ అడవిలోకి. ఈ నుండి మనము మన గేట్ కాడంటే పదిహేను కిలోమీటర్ల లోనికి పోతాం. అలాగే కానీ మస్తు ఉంటుంది అబ్బా. మీరు ఎవరైనా చూడని కూడా తెలుసుకొని నా ఐడియా ఫాలో కండి, చూడండి మంచిగా చూపిస్తారు. లోన లింగంని కూడా చూపిస్తాను నేను, మంచిగా ఉంది. కానీ నడిచే కెపాసిటీ కావాలి చూడబ్బా. కాకపోతే లావు మనుషులు ఉంటే నడవలేరు, నడిచే కెపాసిటీ కావాలి. పిల్లలు మేము పదిహేను మంది పిల్లలు దొరకపోయినాం. కంప కంప అయింది మాకు తెలుసా. ఎక్సలెంట్ ఉంది, దుమ్ము దుమ్ము లేస్తుంది తెలుసా. అది ఆ బాట కూడా పదిహేను కిలోమీటర్లు మొత్తం దుమ్మే. వెనక నుండి తీస్తాం చూడు ఫ్రంట్ వెనకొచ్చే బైక్ కనబడుతుంది ఆ దుమ్ముల. పదిహేను కిలోమీటర్ రానుంటే ఒకనైతే. కానీ మా మీ రైతు బిడ్డని మల్లేష్ని నా ఐడియా సప్లై చేసుకోండి. ఒక నా పేరు కొట్టండి వస్తుంది ఆటోమేటిక్గా. Raithu bidda Mallesh అంటే నా పేరు ఆటోమేటిక్గా వస్తుంది. నా ఐడియా
ఇది ఒక మూడు రోజులు ఓపెన్ ఉంటుందంట. ఇక ఈ అడవిలో వచ్చి ఆగినాము.
పిల్లలు జర ఆగండి అంటే ఆగినాము ఇట్లకెళ్ళి. ఇక వర్క్ చూడు ఎట్లా ఉంది, మంచిగా ప్లేస్ సూపర్ ఉంది. ఇది చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలంటే రావాలి. నేను ఏడు కొత్తగా వచ్చిన, చాలా మంచిగా ఉంది. ఆడ కూడా పోయి మీకు ఈడిగలు కూడా ఫోటో కాడ చూపిస్తాము. సలేశ్వరం ఇక్కడ మా బామ్మర్ది వచ్చిండు.
నేను పదహైదు ఏళ్ళు పెంచి రావటి రెగ్యులర్ వస్తాయి ఇయర్ ఇయర్.
ఆ, చెప్పు చెప్పు.
కావాలి.
కాకపోతే ఈ రోజు మూడు రోజులు ఉంటుంది ఓపెన్, అవతల బంద్ చేస్తారు. రాని రానుంటే మన శ్రీశైలం రోడ్డు కానంటే మన సలేశ్వరం కాడికి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది అడవిలోనే. కాకపోతే కొద్ది నైట్ అయితే మొత్తం బంద్ చేస్తారు.
కాకపోతే పుల్లలు కనిపిస్తలేవు,
ఆడ ఆడ వాళ్ళు ఉంటారు, పోలీసులు ఉంటారు.
పుల్లలు కనిపిస్తలేవు,
పులులు కనిపిస్తలేవు, మళ్ళీ ఎక్కడ పోయినావేమో.
కుక్క పిల్లలు కూడా కనిపిస్తలేవు.
కాకపోతే ఒకటి కుక్క పిల్లలు కనపడ్డాయి మాకు. కానీ ప్లేస్ అయితే పోనీ ముందరకు రండి మీరు. ఇట్లా పోవాలనా ఇట్లా పోయేది? సలేశ్వరం వచ్చినాం, అడవిలోనే కార్లు మొత్తం ఆగినాయి చూడరి. సరేనారా? పబ్లిక్ ఫుల్ పట్టరు. వచ్చినాం మేము. ఇక ఇదే బులోరా మాది. మొత్తం దుమ్ము పట్టిపోయినాయి బాటలు వచ్చి పదిహేను కిలోమీటర్లు వచ్చి.
జాగ్రత్త కాలు
సలేశ్వరంకి వస్తుర్రు చూడు, జనం ఎట్లా వస్తుర్రు.
దిగు, అటు దిగు, అటు దిగు. ఆర్యా నిదానం దిగురా. జాగ్రత్త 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 జాగ్రత్త.
దరి.
అరే లక్కే, ఓయ్ లక్కే,
నీకన్నా పొడుగుంది కాసినమ్మా.
ఓ మున్సిపల్ రాజా
పొడవు అయింది. యాదో ఇట్లా పట్టు కట్టుతున్నా కట్ట లేకుంటే ఏమైంది?
యాడున్నారు రోనియన్లు?
రా మాట్లాడుకున్నావా మా బొక్కదానా?
అరే లక్కే,
అరే రాండ్రీ, తాగండి. వీళ్ళు నడవలేక ఇక్కడ కూర్చున్నారు.
అమ్మలో నానే
ఒక కిలోమీటర్ వచ్చేటారు, ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉంది.
మెల్లగా రాండి అన్న.
సలేశ్వరం పోయేది ఇదే దారి.
నాన్నకి ఖచ్చితంగా
తీస్తున్నా పారి.
ఆడ ఆడ ముందర.
హర హర మహాదేవ.
చిక్కి జాగ్రత్త.
ఏయ్ ఏయ్ దిగారా మీరు?
పోదాం పాని, మన కింది ప్రయాణాలు పావే.
ఓ సరోజా, ఏయ్ ఏయ్
ఏయ్!
సలేర శైలేశ్వరంకి వచ్చినాము. ఇక్కడ కింద పోతున్నాం చూడు, లోన్ నుండి గంగ చూడు ఎట్లా వస్తున్నావు.
ఫైవ్ ఇయర్స్కి ఒకసారి తీసేది వచ్చే పుణ్యం ఇది.
పుణ్యమున్నంగా రెండు రోజులకి ఓపెన్ అవుతుంది. అమ్మ అంటే మూడు రోజులు కదా మనది ఇది, త్రీ డేస్ ఉంటుంది.
త్రీ డేస్.
ఈ సలేశ్వరం అంటారు దీన్ని. మీరు జనం ఎట్లా పోతున్నారు?
ఇదేనన్నా
ఆడ గుడి భవన కట్టిండ్రు అది.
అమ్మవారి విగ్రహం. ఇది పాతకాలంది, పురాణ కాలంది. ఓ కింద చూడన్నా నువ్వు. సింత చెల్లుంది చూడండి, ఎక్కడి నుంచి వస్తున్నాము వాటరు.
ఇక వాటర్ చూడు ఎక్కడ నుండి వస్తున్నాయి. సలేశ్వరం ఇది శ్రీశైలంలో ఉంటుంది. చూడు
ఇది పుణ్యక్షేత్రము.
పుణ్యక్షేత్రం చూడు, ఇది దర్శించుకున్న వాళ్ళు మహాపుణ్యం అవుతారు. ఏ నిదానం రారా.
మెల్లిగా మెల్లిగా
ఒక మన కార్లో ఆపిన కానంటే ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది లోనికి యాక్చువల్గా. మళ్ళీ ఇప్పుడు లోనికి వచ్చినా మేము ఐదు కిలోమీటర్లు మళ్ళీ పైకి వెళ్ళాలి. నేను కొత్తగా వచ్చిన ఇక్కడికి చూద్దామని. మహా అద్భుతం ఉంది, మంచిగా ఉంది. ఓ గంగ గింగ చూడవలసిన క్యామిల్ ఇది, సూపర్ ఉంది.
స్నానాలు చేస్తలేను నాన్న.
ఆడ నా కొడుకు కనబడుతున్నాడు. ఇగో గంగ చూడు ఎట్లా వస్తుంది,
చూడండి ఫ్రెండ్స్.
వాటర్ పైకి వెళ్ళినట్టు తొంగుతుంది చూడు ఫ్రెండ్. ఇగో పైన వాటర్ చూడు ఎట్లా వస్తుందో. ఇగో పైన చూడు నీళ్ళు. ఏ పట్టుక పట్టుక పట్టుక. అరే నాయన ఎందుకు పోతారు? పాకర పట్టిందంటే ఏమి మంచి ఓనా అక్కడ పోతండి ఏమి.
సలేశ్వరం సలేశ్వరం చూడు, ఇది శ్రీశైలంలో ఉంటుంది. శ్రీశైలం కంటే ఒక యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. రేయ్ ఇక్కడ వచ్చి పో. ఆయన సలేశ్వరం అంటే ఆయన శివుడు ఆడ ఉంటాడు. ఇదిగో ఆడ శివుడు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్ ఇది చూడాలంటే. మన ధన్యమవుతుంది ఇట్లా చూడాలంటే. చూడు కింద నుండి పై కెమెరా పెడితే కూడా అందదు ఫ్రెండ్, సూపర్ ఉంది. దుంకు ఇక్కడ చూడు, దుంకు. ఏ దుంకురా నువ్వు లోనికి లోనికి దుంకు. హాయ్ ఫ్రెండ్, మేము సలేశ్వరంకి వచ్చినాం. నీళ్ళు చూడు పైన నుండి ఎంత కిందికి వస్తున్నాయి చూడు. మళ్ళీ మళ్ళీ రాదు, సంవత్సరానికి ఒక మూడు రోజులు ఉంటుంది. చూడు సూపర్ ఉంది, అద్భుతం ఉంది. Thank you. Excellent ఉంది స్వామి.